Gitamadhurimalu అనాత్మ అనిత్యం. భగవద్గీతలో రెండవ అధ్యాయంలో పన్నెండు నుంచి ఇరవై ఐదు శ్లోకాల వరకు చాలా ముఖ్యమైనవి. ఎందువలనంటే కృష్ణ పరమాత్మ ఆ శ్లోకాల్లో ఆత్మ గురించి ఆరు లక్షణాలు చెప్పుకొస్తాడు. అవి ఆత్మ నిత్యం, ఆత్మ సత్యం, ఆత్మ అకర్త భోక్త, ఆత్మ సర్వవ్యాపకం, ఆత్మ నిర్వికారం, ఆత్మ అప్రమేయం. ప్రతి మనిషిలోనూ రెండు అంశాలుంటాయి, ఆత్మ, అనాత్మ. ఆత్మ నిత్యం అని చెప్తే అనాత్మ అనిత్యం అని చెప్పకనే చెప్పినట్టు అవుతుంది. కానీ ఒక మంచి గురువు ఏది శిష్యుడికి తెలుసులే, అర్థం అవుతుందిలే అని వదిలేడు, దాన్ని చాలా వివరంగా చెప్పుకొస్తాడు. పన్నెండు పదమూడు శ్లోకాల్లో కృష్ణ పరమాత్మ ఆత్మ నిత్యం అని చెప్పాక పద్నాలుగవ శ్లోకంలో అనాత్మ అనిత్యం అని నిరూపిస్తున్నాడు. అది ఎలాగో పద్నాలుగవ శ్లోకం చూద్దాం.
మాత్రాస్పర్శాస్తు కౌన్తేయ శీతోష్ణసుఖదుఃఖదాః ఆగమాపాయినోఽనిత్యాః తాం తితిక్షస్వ భారత.
ఇక్కడ అనాత్మ అనిత్యం అనే అంశాన్ని చూస్తాము. ఆత్మ నిత్యత్వ స్వరూపాన్ని ఎలాగైతే అర్థం చేసుకుని స్వీకరిస్తామో అలాగే అనాత్మ అనిత్యత్వ స్వరూపాన్ని కూడా అర్థం చేసుకుని స్వీకరించాలి అని కృష్ణ పరమాత్మ చెప్తున్నాడు. మన తెలివితేటలు ఒక వస్తువు యొక్క స్వరూపాన్ని స్వీకరించటంలో వెల్లడి అవుతాయి. ఎందుకు ఒక వస్తువు యొక్క స్వరూపాన్ని స్వీకరించాలి? ఎందుకంటే ఒక వస్తువు యొక్క స్వస్వరూపాన్ని మనం ఎన్నడూ మార్చలేం. దానికి ఒక చిన్న పద్యం ఉంది, దాని అర్థం చూద్దాం. ఒక వ్యక్తికి ఉల్లిపాయ వాసన నచ్చలేదు. దాన్ని పోగొట్టడానికి శతవిధాల ప్రయత్నించాడు. అతను కర్పూరంతో ఒక ముద్ద చేసి దాని మధ్యలో ఉల్లిపాయ పెట్టాట. ఆ ఉల్లిపాయ మీద కస్తూరి పరిమళాలు అంటే శక్తివంతమైన వాసన ద్రవ్యాలను చల్లాట. మళ్ళీ అత్తరు నీటితో దానికి రుద్రాభిషేకం చేసినట్టుగా అభిషేకం చేశాట. మూడు గంటల తర్వాత వాటి మధ్య నుంచి ఉల్లిపాయ తీసుకుని ముక్కు దగ్గర పెట్టుకుంటే ఏముంది, ఉల్లిపాయ వాసనే వచ్చింది. అన్ని సుగంధ ద్రవ్యాలు దాని వాసనని పారద్రోలలేకపోయాయి. అంటే దాని అర్థం ఏంటి? ఒక వస్తువు యొక్క స్వస్వరూపాన్ని ఎన్నటికీ మార్చలేము. ఒక వస్తువు యొక్క స్వస్వరూపాన్ని మార్చలేమని ఎందుకు అంటున్నాము? అసలు ఆ ప్రశ్నే అనవసరం. దేన్నైతే మార్చలేమో దాన్నే స్వస్వరూపం అంటారు. ఎందుకు మార్చలేము అనకండి, మార్చలేని దాన్నే స్వస్వరూపం అంటారు. అందువల్ల తెలివైన వ్యక్తి ఒక వస్తువు యొక్క స్వస్వరూపాన్ని మార్చడానికి ప్రయత్నించకుండా దాని మీద తనకున్న దృక్పథాన్ని మార్చుకుంటాడు.
దృక్పథాన్ని ఎలా మార్చుకోవాలి? దృక్పథాన్ని మార్చడాన్ని స్వీకరించటం అంటారు. ఒక వస్తువు యొక్క స్వస్వరూపాన్ని స్వీకరించాలి. ఇది ఉపాసన. అంటే రోజుకొకసారైనా జపించాలి. ఎంతవరకు? నాకు దీని స్వస్వరూపాన్ని స్వీకరించే మనస్తత్వం సహజంగా అలవడేంత వరకు. ఎందుకు స్వీకరించాలి? ఎందుకంటే మనకున్న సమస్యల్లో అధిక శాతం మనం ఒక వస్తువు యొక్క స్వరూపాన్ని స్వీకరించటం లేదు కాబట్టి వస్తున్నాయి. ఎండాకాలం రాగానే అమ్మో ఎండ దంచేస్తోంది అంటాం. అలా అనేసరికి ఇంకా వేడిగా అనిపిస్తుంది. దాని బదులు సూర్యుని గొప్పతనాన్ని స్వీకరించటం నేర్చుకోవాలి. భగవంతుని సృష్టి ఎంత అద్భుతం! కొన్ని కోట్ల మైళ్ళ దూరం నుంచి ప్రాణశక్తిని ప్రసాదించే శక్తిని ఇచ్చాడు. ఆ శక్తి అన్ని కోట్ల మైళ్ళ దూరంలో ఉండి కూడా రోజు భూమి మొత్తాన్ని ప్రకాశింపజేస్తున్నది. అంత కాంతి మనం ఏర్పాటు చేయాలంటే ఎంత విద్యుత్ శక్తి కావాలి? అందువల్ల సూర్యరశ్మిని మెచ్చుకోండి. చెమట పోస్తుంటే దాన్ని కూడా ఒక అద్భుతంగా స్వీకరించండి. దేవుని సృష్టిలోని అద్భుతాలను చూసి మురిసిపోండి. అంటే సూర్యుని కిరణాలను చూసి భయపడకుండా మెచ్చుకోండి. చెమట పడితే తిట్టుకోకుండా ఆనందించండి. అలా మీ ప్రవర్తనను మార్చుకోండి. ఆ స్వీకరించే స్వభావాన్ని నెమ్మదిగా అన్నిటి మీద ప్రసరించండి. అందువల్లనే చాందోగ్యోపనిషత్తులో సూర్యుని మీద ఉపాసన, వాన మీద ఉపాసన, ఋతువుల మీద ఉపాసన ఉంటుంది. మనం ఏ ఋతువు వచ్చినా అయ్యయ్యో అంటాం, ఎండ దంచేస్తోంది అంటాం, వాన కురుస్తోంది, రోడ్లని రొచ్చుగా ఉన్నాయి అంటాం, అమ్మో చలి గజగజ వణికిస్తోంది అంటాం. ఏ ఋతువుని మనం స్వీకరించలేకుండా ఉన్నాం. అందువల్ల వాటిని నెమ్మదిగా స్వీకరించటం నేర్చుకోవాలి. దుఃఖం నిర్వచనం ఏమిటి? నిజాలను ఒప్పుకోకపోవటం. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ. మాత్ర అంటే ఇంద్రియాలు, మా అంటే తెలుసుకోవటం, అనుభవించటం, త్రా అంటే కరణం లేదా పరికరం. అందువల్ల మాత్ర అంటే అనుభవం పొందటానికి వాడే కరణం. నియతి అభిహి ఇది మాత్ర. ఏమిటా కరణాలు? పంచ జ్ఞానేంద్రియాలు. స్పర్శ అంటే విషయ వస్తువులు. అందువల్ల ఇంద్రియాలు ఉన్నాయి, విషయ వస్తువులు ఉన్నాయి. మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా కూడా ఇంద్రియాలు విషయ వస్తువులతో జతకూరుతాయి. కన్ను అంటే మీకు ఇష్టం లేకపోతే ఆ వస్తువును చూడకుండా కన్ను మూసుకోవచ్చు, కానీ చెవిని మూసుకోలేరు. మీరు వద్దనుకున్నా కొన్ని కామెంట్లు మీ చెవిన పడుతూ ఉంటాయి. కొంతమంది శబ్దాలు వినకూడదని ఎక్కడో కొండ గుహల్లో ఏకాంతంగా ధ్యానం చేద్దామని వెళ్తారు. కానీ అక్కడ ఉండే శబ్దాలు అక్కడ ఉంటాయి. దోమలు స్వైర విహారం చేస్తాయి, ఏవో పురుగులు శబ్దాలు చేస్తూ ఉంటాయి. విస్పరింగ్ రాక్స్ అని అలాంటి చోట్ల హోటళ్ళకి పేరు పెడతారు. ఆ రాళ్ల మధ్య వీచే గాలి చప్పుడు చేస్తూ ఉంటుంది. అందువల్ల సమస్య నుంచి ఎక్కడికి పారిపోలేరు. మరి ఏమిటి పరిష్కారం?
పరిస్థితులకు దూరంగా పారిపోకుండా పరిస్థితులతో జీవించటం నేర్చుకోవాలి. అలా పారిపోతే మీ నిరోధక శక్తి, మీ బలం తగ్గిపోతాయి. దాని బదులుగా మీరు సమస్యను ఎదుర్కొంటే మీ నిరోధక శక్తి పెరుగుతుంది. అలా మీలో నిరోధక శక్తి పెరగటానికే కలరా ఇంజెక్షను, టైఫాయిడ్ ఇంజెక్షన్లు ఇస్తారు. పరిస్థితిని ఎదుర్కొంటేనే మీ మనసును దృఢపరచుకోగలరు. పరిస్థితులు ఏమిస్తాయి? శీతోష్ణ సుఖ దుఃఖదాహ. అవి వేడి, చల్లదనం, సుఖం, దుఃఖం ఇస్తాయి. అంటే అవి ద్వంద్వ ప్రవృత్తులు ఉన్నవి. జీవితం అంతా ఇలాంటి ద్వంద్వాలతో గడపాలి. అవి రెండు చెట్టాపట్టాలు వేసుకుని వస్తాయి. మానం వస్తే అవమానం వస్తుంది. ఏదైనా పెరిగితే అది తరుగుతుంది. లాభం వస్తే నష్టం కూడా వస్తుంది. జీవితంలో ఎత్తుపల్లాలు ఉంటూనే ఉంటాయి. అంటే ద్వంద్వాలు తప్పవు. ఇది అనాత్మ లక్షణం. ఆగమాపాయినః అనిత్యాహ. ఆగమాపాయి అంటే వాటికి రాకపోకలు ఉన్నాయి. అందుకనే వస్తే ఆహ్వానించండి, వెళ్ళిపోతే వాటిని నివారించకండి. కొన్ని వస్తువులను మనసారా ఆహ్వానించడానికి మనం సిద్ధంగానే ఉంటాం, కానీ అవి వచ్చినట్టే వచ్చి వెళ్ళిపోతాయి. కొన్ని వస్తువులు శాశ్వతంగా వెళ్ళిపోవాలి అనుకుంటాం, కానీ అవి మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి. అనిత్య అంటే అవన్నీ అశాశ్వతం. ఒకానొక సమయంలో కాయకల్పం అనే ఒక మందు గురించి మాట్లాడేవారు. అది శరీరాన్ని శాశ్వతంగా చేస్తుందని నమ్మకం. అది పని చేస్తుందా లేదా చెప్పండి అంటే చెప్పడం చాలా తేలిక. అది తయారు చేసిన వారు ఇప్పుడు లేరు. ఒకవేళ ఆ మందు పనిచేసి ఉండేటట్టయితే దాని ముందు వారే వాడి ఉండేవారు కదా. అందువల్ల శరీరాన్ని శాశ్వతంగా ఉంచలేము అనే నగ్న సత్యాన్ని మనం స్వీకరించక తప్పదు. అందువల్ల శరీరం పంచభూతాలతో చేయబడింది, అది మళ్ళీ వెళ్ళి పంచభూతాలతో కలవాలి అని అర్థం చేసుకోవాలి. కలిస్తేనే మంచిది కదా. మనం తర్వాత వచ్చే తరానికి చోటు ఇవ్వాలి. మనం మరణించకుండా అలాగే ఉంటే కొన్ని శతాబ్దాల తర్వాత భూమి పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఇతను పన్నెండవ శతాబ్దానికి చెందినవాడు, ఇతను పదమూడవ శతాబ్దానికి చెందినవాడు అని పరిచయం చేసుకోవాల్సి ఉంటుంది. అందువల్ల అనాత్మ అశాశ్వతం. అనాత్మ అశాశ్వతంగా ఉండి తీరాలి. నిజాన్ని మార్చడానికి ప్రయత్నించకండి. మరి దేన్ని మార్చాలి? మీ దృక్పథాన్ని మార్చాలి. ఏమిటా మార్పు? అనాత్మ ఎప్పుడో ఒకప్పుడు వెళ్ళి తీరాలి. ఈ సత్యం ఒక్క శరీరానికే వర్తించదు, సృష్టిలో ఉన్న ప్రతి ఒక్కదానికి వర్తిస్తుంది. ఒక అనుభవం వస్తుంది, అది వెళ్ళి తీరాలి. తాన్ తితిక్షస్వ భారత, అంతర్గత శక్తిని పెంపొందించుకో అర్జున అంటున్నాడు కృష్ణ పరమాత్మ. శారీరక శక్తితో పాటు మానసిక శక్తిని కూడా పెంచుకోవాలి. నిజానికి మానసిక శక్తి ఇంకా ఎక్కువ ఉండాలి. మనకు కలిగిన నష్టాన్ని భరించగలిగే శక్తి ఉండాలి. ఒకవేళ ఆ శక్తి లేకపోతే వాటిని భరించే శక్తిని ఇమ్మని కోరాలి. తితీక్ష అంటే సహన శక్తి. సహన శక్తి చూపడం అంటే త్వరగా కోపం తెచ్చుకోకూడదు, తీవ్రంగా స్పందించకూడదు.
త్వరగా చిరాకు పడకూడదు. అంటే సహనం లేకపోవడమే అన్ని సమస్యలకు మూల కారణమని అర్థమవుతున్నది. పిల్లలు పిలవగానే పలకకపోతే చిరుబుర్రులాడతాం. రోడ్డు మీద ఎర్ర లైట్ పడితే ఆగే ఓపిక లేదు. ఒకవేళ ఆగినా పచ్చ లైట్ పడగానే ముందుగా ఆగిన వ్యక్తి ఏ కారణం వలనైనా వెంటనే బయలుదేరకపోతే వెనక ఆగిన కార్లన్నీ హోరుమంటూ హారన్లు మోగించేస్తాయి. అందువల్ల తితిక్ష చాలా ముఖ్యం. తితిక్ష లేనిదే ఆత్మజ్ఞానం పొందలేం, మోక్షం కూడా పొందలేమంటున్నాడు కృష్ణ పరమాత్మ. కొంతమందికి ఆత్మజ్ఞానం కావాలి కానీ దానిని నేర్చుకునే ఓపిక లేదు. ఏదైనా క్రాష్ కోర్స్ ఉందా అని అడుగుతారు. కానీ ఆత్మజ్ఞానానికి క్రాష్ కోర్స్ ఏమీ లేదు. క్రాష్ కోర్సు కోరితే మీరు క్రాష్ అయిపోతారు అంటారు స్వామీజీ.